Telangana రాష్ట్ర రాజకీయాలు శరవేగంగా వేడెక్కుతున్నాయి. ఇప్పటికే KTR అరెస్టుతో రాష్ట్రమంతా హడావుడిగా వార్తలు అయితే కొనసాగుతున్నాయి. మరొక వైపు ఆయన అరెస్టు చేస్తారు అన్న వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన అరెస్టు కొనసాగితే ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు KTRను అరెస్టు చేసి తీరుతామని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తుంది. అయితే ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేసులో పూర్తి స్థాయిలో ప్రభుత్వం శరవేగంగా పావులు కదుపుతుంది. ఈ నేపథ్యంలోనే KTRను అరెస్టు చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. మరొక వైపు ఇప్పటికే KTRను తనను అరెస్టు చేయవద్దు అని చెప్పి పలుమార్లు High Court ను కూడా ఆశ్రయించడం జరిగింది. మరొక వైపు రానున్న 2-3 రోజుల్లో ఆయన అరెస్టు చేస్తారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ భవన్ వద్ద పెద్ద ఎత్తున కార్యకర్తలు కావచ్చు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అయితే ఇదిలా ఉంటే ఇప్పటికే 2 సార్లు ఈడీ విచారణకు హాజరైన KTR మరొకసారి తన గడువు ఇవ్వాలని చెప్పి కోరడంతో ఈ నెల 16వ తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పి ఈడీ మరి సూచనలు చేసింది. ఇది ఇలా ఉంటే ఇక KTR arrest ఇప్పటికే వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆయన పలుమార్లు High Court ను కూడా ఆశ్రయించడం జరిగింది. 2 మార్లు High Court లో విచారణ చేపట్టారు. అయితే తుది విచారణ ఈరోజు వెల్లడించిన నేపథ్యంలోనే ఈ అరెస్టు పైన మరి High Court స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. మేము అరెస్టును అడ్డుకోలేము అని చెప్పి స్పష్టమైన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మరొకసారి ఈడీ, ఏసీబీ అధికారులు నేరుగా మరి KTR ఇంటికి వెళ్ళి నోటీసులను కూడా సర్వ్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో తనను అరెస్టు చేస్తారు అని చెప్పి వాదనలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలోనే ఒకవైపు బీఆర్ఎస్ నాయకుల్లో టెన్షన్ మొదలైంది. గతంలో కవితను అరెస్టు చేసిన విధంగానే KTRను కూడా అరెస్టు చేస్తారు అని చెప్పేసి వార్తలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇది KTR arrest పైన ఒకవేళ అరెస్టు చేసిన KCR ఏ విధంగా స్పందిస్తారు? ఇప్పటికే హరీష్ రావు స్పందించడం జరిగింది. ఖచ్చితంగా మేము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఎదుర్కొంటాము, ధీటుగా ప్రశ్నిస్తాం, ఈ ప్రశ్నల వర్షం కొనసాగుతూనే ఉంటుంది, అరెస్టులతో మేము బెదిరేది లేదు అని చెప్తున్నారు. ఇది ఇక KTR హరీష్ రావుకు సంబంధించిన వర్షన్. ఇక ఇప్పటికైతే తనను ఏదైతే ఇన్ని ఇబ్బందులు పెట్టి ఒకవైపు తనను అరెస్టు చేసేందుకు కూడా వెనుకంజ వేయని పరిస్థితిలో ఉన్న KTR తాను సైతము ట్వీట్ ద్వారా మరొకసారి రాజకీయంగా అంటే ఒక తన వర్షన్ కూడా వినిపించడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలు, నాటకాలు. ఈ నేపథ్యంలో తనను అరెస్ట్ చేసినా మేము వెనుకంజ వేయబోము, ప్రజల తరపున పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాము, ప్రజల కోసం పోరాటం చేస్తాము. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించేందుకు లేదంటే మరో దారిలో పంపించేందుకు వారిని ఆ దారి మళ్లించేందుకు తన అరెస్టు పర్వాన్ని తెర మీదకి తీసుకొచ్చిందని ఆరోపణలు మరి చేయడం జరిగింది. ఇక బీజేపీ నాయకులు కూడా KTR అరెస్టు పైన స్పందించడం జరిగింది. ఎంపీ రఘునందన్ స్పందించారు. దీనికి సంబంధించి కూడా ఆయన తన ఏదైతే తప్పు చేయలేదు అని చెప్పి ఇప్పటికే మౌఖికంగా చెప్తున్న నేపథ్యంలోనే ఈ కేసులను కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఇన్నాళ్ల పాటు తను మాటల ద్వారా చెప్పారు, ఇప్పుడు మరి చట్టం ముందు ఏం చెప్తారు, చట్టం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది కూడా మనకు తెర మీదకి వస్తున్న నేపథ్యంలోనే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో KTR అరెస్టు పర్వం అన్నది కీలక మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. ఇటు కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీ కానీ, అటు బీఆర్ఎస్ కానీ. ఒకవైపు బీఆర్ఎస్లో టెన్షన్ వాతావరణం నెలకొంటే ఇక కాంగ్రెస్ ఇటు బీజేపీ నేతలు కూడా తీవ్ర విమర్శలు చేస్తూ కేటీఆర్ను మరి ఈ కేసు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అని సూచిస్తున్నారు.